హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మరి ఈరోజు మన వర్క్ వచ్చేసరికి రాజీవ్ నగర్ అండి. వాళ్ళు మొదలుపెట్టి మనం day three అనమాట. డే త్రీలో మన వర్క్ కిచెన్ సంబంధించిన వర్క్ అయితే చేస్తున్నాం. ఆల్రెడీ బెడ్రూమ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, కిచెన్ వర్క్ సంబంధించింది చేస్తున్నాం అండి. నిన్నైతే ఇవన్నీ అంటి అంటింపులు అయితే చేసుకున్నాం రెండు పక్కల ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ స్టిక్కర్లు అయితే మొత్తం అన్నీ తీసేసి ఇక ఫినిషింగ్ అయితే చేయాలి. ఇవన్నీ ఇలా తీసుకొని స్టిక్కర్లు మన సైడ్లు చిన్న ఎడ్జీలు ఉంటాయి, ఈ ఎడ్జీలన్నీ మనం నీట్గా అన్నీ ఫినిషింగ్ చేసేసుకొని మొత్తం అన్నీ డోర్లు బొందు బొందులు కూడా మనం హార్డ్వేర్ కూడా నేను రాత్రి తీసుకున్నాం. మొత్తం ఇది సంబంధించిన బేరింగ్ బందులు తీసుకున్నాం, మంచి బందులు ఇవి కూడా మనం వేయడం జరుగుతుంది. ఇంకా అలాగే వీటికి సంబంధించిన హ్యాండిల్స్, ఇది వచ్చేసరికి గ్యాస్ బండ్ దగ్గర గాలి రాటాకైతే ఇది ఒకటి అయితే వేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ వేస్తే ఎయిట్లో వేస్తే గ్యాస్ స్మెల్ రాటాకైతే వేస్తున్నాను. ఇక ఈరోజు ఏంటంటే ఈ డోర్లన్నీ ఈరోజు ఫిక్సింగ్ అయితే చేయాలి మనం మొత్తం ఇవన్నీ. ఇంకా ఈరోజు ఇంకా ఇంకా నేను మా తమ్ముడు అలాగే మా బామ్మర్ది ముగ్గురు వచ్చామండి. నాకు తెలిసి ఈరోజు ఫిక్సింగ్ అయితే అయిపోద్ది. ఫిక్సింగ్ కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంచెస్ అవన్నీ కట్టుకోవాలి. ఒకరు ఫిక్సింగ్ చేసుకున్నాం, ఒకరు ఇంచెస్ కట్టుకుంటాం. ఇంచెస్ కట్టుకొని ఇంకా మనం డోర్లు అయితే ఫిక్సింగ్ అయితే చేయాలి. ఇదండి ఈరోజు వర్క్ మనకి ఇక్కడ. ఇక అయితే మనం ఈ డోర్లన్నీ ఫినిషింగ్ అయితే చేసామండి. మొత్తం అన్ని ఎడ్జీలన్నీ కటింగ్లు చేసుకున్నాం మొత్తం నీట్గా. ఇక అయితే కట్టిన తర్వాత వీటికైతే మనం ఇంచెస్ అయితే మనం ఇది ఇలా గాలి తీసి ఇంచెస్ అయితే మనం కట్ కట్టాము, కొన్ని కట్టాలి లాస్ట్ది. ఇలా ఇంచెస్ అయితే మొత్తం కట్టుకున్నాం అనమాట. ఇదంటే మీకు ఈ బొందుల వర్క్ అయితే మీకు లైఫ్ అనేది ఉంటుందండి. ఈ వర్క్ వచ్చేసరికి నేనేంటంటే కిచెన్లో అయితే ఈ వర్క్ అయితే చేస్తున్నా. ఎందుకంటే ఎక్కువగా కిచెన్లో ఎక్కువగా రన్నింగ్గా వాడుతూ ఉంటారు తలుపులు డైలీ. అందుకే నేను ఇంకా ఈ టైపు చేద్దామని చెప్పి ఇంకా చేస్తున్నానండి. ఇవి ఇవి కూడా మనం ఫ్రేమింగ్ కూడా పాలం ఫ్రేమ్ చేసాము, మొత్తం ప్లైవుడ్తోనే చేసాం అనమాట. కిచెన్లో ఆల్రెడీ మన వాళ్ళు బిగిస్తున్నారు. పై తలుపే సరిపోద్దులే మ్యాగ్నెటేషన్. ఇది ఇలాగైతే తలుపులు అయితే ఇలా ఇలా బిగించాం అనమాట. ఇలా చుట్టూ ఒక స్టెప్ లాగా ఒక అంగుళం బార్డర్ లాగా వదిలేసి ఇలా బొందులు కట్టేసి మ్యాగ్నెట్లు వేసేస్తే మనకి సింపుల్గా ఉంటే వర్క్ చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇంక అన్నీ ఇలాగా మొత్తం అన్నీ ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం. అది కిందది, అది అక్కడ మూలది.
పైన సమానం పైన సమానం చేసుకున్నాం మనం. పైన సమానం చేసుకున్నాం.
పైన పైన అంగుళం పెట్టుకొని బిగించుకుంటే వెళ్ళు. ఇంక ఇలాగైతే ఫిక్సింగ్ అయితే చేసాం. అలాగే మనం గ్యాస్ బండకి ఒక జల్లి లాంటిది అయితే వేసాం అనమాట. అంటే హే లోపల గ్లాస్ ఎప్పుడైనా లీక్ అయినా మనకి స్మెల్ రావడానికైతే ఇదైతే వేసాం. ఇంక వీటికి మ్యాగ్నెట్లు కూడా తీసుకొచ్చాం. మ్యాగ్నెట్లు వేసేస్తే వీటి వర్క్ అయిపోద్ది. అలాగే ఎదర కవర్లు ఉన్నాయి, కవర్లు పీకేస్తే ఫినిషింగ్ వర్క్ అయిపోద్ది అనమాట.
దీనికి దీనికి ఇలా వేసావా?
అంతే,
అది ఎక్కువ ఖాళీ ఉంచాలి.
రాని పర్లే. ఇక అయితే డోర్లన్నీ మనం ఫిక్సింగ్ అయితే చేసామండి మొత్తం డోర్లు. ఈ పైన కూడా ఇలా మనం ఫ్రేమును ప్లైవుడ్తో కూడా చేసుకోవచ్చు, మనకి టేక్ ఫ్రేమ్తో కూడా చేసుకోవచ్చు అండి. ఈ మోడల్లో మనం చక్కగా నాలుగు పక్కల మనం అంటియడం జరిగింది ఇది. ఇంకా దీనికి బీడింగ్లో ఏమి ఉండవు, ఉట్టి ప్లేన్ అనమాట. చక్కగా నీట్గా అందంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఇక అయితే మనకి వర్క్ ఏంటంటే ఈ ఈ గ్లాసులు అయితే రన్నింగ్ గ్లాస్ అయితే మనం ఆర్డర్ ఇవ్వాలి. ఆర్డర్ ఇచ్చి వీటికి ఛానల్ అవి కొట్టి ఇవి అయితే ఫిక్సింగ్ అయితే చేయాలి. రేపు చేస్తే రేపు ఒక పూట వరకు అయితే ఉంటుంది. ఈలోపు మనం ఆ పక్క రూమ్లో కబోర్డు సంబంధ ఆ ఫ్రేమింగ్ బద్దలు అయితే మనం కటింగ్ అయితే చేసుకోవాలి రేపు. రేపు కనుక మనం అవి కటింగ్లు చేసుకొని ఫ్రేమింగ్ చేసుకొని, అలాగే ఈ కొద్దిగా పైన ఫినిషింగ్ వర్క్ ఉందా అంటే కవర్లన్నీ పీకేయాలి. కింద ఆల్రెడీ పీకేసి నీట్గా చేసాను అనమాట. నీట్గా కవర్లన్నీ తీసి ఇక పైన కవర్లు పీకేసి ఇక అవి కూడా ఫినిషింగ్ చేసేస్తే వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది మనకి. రేపు ఒక మనిషి అందులో చేసుకున్న ఒక ఇద్దరు ఫ్రేమింగ్లు అన్ని బద్దలన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే ఇంకా పక్క రూముల్లో కూడా కిచెన్లో కూడా స్టార్ట్ చేయొచ్చు. అన్నీ స్టార్ట్ చేయగానే ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. రేపు మధ్యాహ్నానికి కంప్లీట్ అయిపోద్ది మనకి ఇక్కడ ఈ ట్రిపుల్ బెడ్రూమ్లో అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పక్కన సింగిల్ బెడ్రూమ్ ఉంది, దానికి కూడా చిన్న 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 కబోర్డులు ఉన్నాయి, అవి కూడా చేయాలి. ఈ వీడియో కంటిన్యూగా చూడండి. కంటిన్యూ వీడియో రేపటి వీడియోలో అయితే ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇంకా మేము కూడా అన్నీ సదరేసుకుని మేము కూడా వెళ్ళిపోతున్నాం అండి. Bye bye friends.